నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి టొయోటా ఇన్నోవా రెండు వేల పన్నెండు model, two point five V version, seven seater vehicle. దీనికి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి డెబ్బై ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి, ఎందుకంటే మేము చెప్పింది కాదు, మీరు ఒకసారి వచ్చి చెక్ చేసుకోరి. మేము చెప్పింది కూడా మీరు ఏంటంటే కొంతమంది ఏంటంటే నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కాబట్టి మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తాను, మేము ఒక మెకానిక్ను కూడా మీకు తెలియకపోతే మెకానిక్ కూడా తీసుకొచ్చే మీకు ఏమైనా డౌట్ ఉంటే. కాకపోతే మాత్రం ఇన్నోవాలు చాలా షార్టేజ్ ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడలు వెహికల్. బాడీ పరంగా చూసుకుంటే ఫుల్ మొత్తం టోటల్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి, సూపర్గా ఉన్నది. ఒకసారి మీకు బండి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం చూపిస్తాను. టైర్ కూడా చూసుకోవచ్చు, నైంటీ పర్సెంట్ ఉంటుంది. అలాయ్ వీలు అలాయ్ వీలు గ్లాస్ కూడా ఒరిజినల్ చూసుకోవచ్చు. Two point five V version, roof వేసి రూప్ కూడా చాలా అంటే ఇంటీరియర్ రూప్ చాలా నీట్గా ఉన్నది. Diesel vehicle, inter cooler, inter cooling vehicle, air bag చూసుకోవచ్చు. ఇది ముందు మధ్యలో సింగిల్ సింగిల్ సీట్ అండి, బకెట్ సీట్స్, ఫుల్ మ్యాటు.
పవర్ విండోస్. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. Air bag, company music system, auto climate A C చూడు. ఇది ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. Left side apron, Amaron battery, A B S brake. ఇది వచ్చేసి రైట్ సైడ్ అప్రాన్. ఒకసారి బండి స్టార్ట్ చేయపు. బండి స్టార్ట్ అయింది, ఒకసారి చూసుకోవచ్చు. కానీ మీరు లైవ్లో వచ్చి చూస్తేనే అర్థమవుతుంది. మనం స్టార్ట్ చేస్తే మీకు వినబడుతుందో లేదో కానీ చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సైలెంట్గా ఉన్నది. ఓకే, ఆఫ్ చేయి. వెహికల్ చూసారు కదా, వెహికల్ వచ్చేసి దీని డీటెయిల్స్ వచ్చేసి దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్, బకెట్ సీట్లు వస్తాయి దీనికి వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. మీరు ఇంజన్ పరంగా చూసుకుంటే మీరు బండి మాత్రం సైలెంట్గా ఉన్నది. మీరు వచ్చేసి చెక్ చేసుకోరు, ఒకసారి వచ్చి మెకానిక్ని కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరు. ఎందుకంటే మేము చెప్పింది కాకుండా మీరు కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే, మేము చెప్పింది కాకపోతే మీరు కూడా డౌట్ ఉంటే తీసుకొచ్చుకొని చెక్ చేసుకోరి. వెహికల్ మాత్రం జెన్యూన్గా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు అయింది. కస్టమర్ది వెహికల్, మాది కాదండి. వెహికల్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తాడు కస్టమరు. మీరు రండి, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు కస్టమర్ నుంచి డైరెక్ట్ లైవ్లో కస్టమర్ టు కస్టమర్తో మాట్లాడిస్తామండి. మా దగ్గర ఇలాంటి వెహికల్ కాకుండా ఇంకా ఇంకా ఇన్నోవా కూడా ఇంకోటి కూడా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి వెహికల్ వచ్చేసి ఇన్నోవాలు షార్ట్ ఉన్నాయి. రెండు వేల పన్నెండు మోడలు. మీకు ఆంధ్రప్రదేశ్కైనా నడుస్తుంది, తెలంగాణకైనా, రెండు రెండు రాష్ట్రాలకు నడుస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి వచ్చేసి తె- తెలంగాణ కాదు, తెలంగాణ అంటే అదర్ స్టేట్ నుంచి వచ్చి తెలంగాణ అయిన బండి కాదండి, ఏపీ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఏపీ వెహికల్. మీకు మనోజ్ కార్స్లో మా దగ్గరనే ఉన్నదండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. kazipet రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషను, kazipet అని టైప్ చేస్తే, మనోజ్ కార్ టై- kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్ అడ్రస్ మొత్తం వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకెవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి. మీకు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర చాలామంది ఫోన్స్ కాల్స్ చాలామంది మేము తెస్తాం మేము తెస్తాం అని చాలామంది ఫోన్లు చేస్తారండి. ఎందుకంటే చాలామందికి అమ్మిస్తున్నాం కాబట్టి, చాలామంది వాళ్ళు అనుకున్న రేట్లకు అమ్మిస్తున్నాం కాబట్టి వాళ్ళు ఫోన్లు చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. మీకు ఇంకే ఆ, ఇప్పుడు మాకు వచ్చేసి ఇది బండి వెహికల్ రేట్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నదండి. V version two point five G V version అండి. టాప్ ఎండ్ వెహికల్, బకెట్ సీట్లు ఉంటాయండి. Okay friends, right.